Hello everyone, myself Doctor Fakruddin అండి. ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో వన్ ఆఫ్ the మేనేజర్గా ఉంటున్నాను. ఫర్ ఎవర్ లివింగ్ కన్నా ముందు నేను ఒక ఫిజియోథెరపీ డాక్టర్గా పనిచేసేవాడిని. మీకు ఆల్రెడీ తెలుసు, ఒక ప్రొఫెషన్ మనం కంప్లీట్ చేయాలంటే మనకు ఎక్కువ శాతం మనీ ఉండాలి, టాలెంట్ ఉండాలి, అట్ the same time దాంతోపాటు మనకు ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడితే కన్నా మనము ఎడ్యుకే ఎడ్యుకేట్ అయ్యేటప్పుడు, అంటే మనం చదువుకున్నప్పుడు ఒక వైబ్ ఉంటుంది. ఏముంటుంది అంటే, మనం చదువుకున్న తర్వాత ఒక మంచి లైఫ్ ఉంటుంది, ఒక మంచి ఇన్కమ్ కూడా ఉంటుంది, ఒక మంచి జాబ్ ఉంటుంది. నిజమా కదా? ఇలా ఉంటుంది కదా. అలా కూడా ఆ వైబ్ నాకు ఉండేది. ఎప్పుడైతే నేను ఆ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం చదువుకున్న తర్వాత దాన్ని ఓవర్కమ్ చేసి ఎప్పుడైతే పాస్అవుట్ అయ్యి ఒక డాక్టరేట్ తీసుకొని బయటకు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. కానీ అవన్నీ కూడా అబద్ధం. ఎడ్యుకేషన్ సిస్టంలో మాత్రమే ఆ వైబ్ ఉంటుంది. చదువుకొని బయటికి వచ్చిన తర్వాత మనం అనుకున్నంత స్థాయిలో ఆపర్చునిటీస్ ఉండవు బయట, నాకు అర్థమైంది. కానీ నా దగ్గర త్రీ ఆప్షన్స్ ఉండేవండి. నేను డాక్టర్ అయిన తర్వాత నా దగ్గర త్రీ ఆప్షన్స్ ఉండేవి. నెంబర్ వన్ ఆప్షన్, నేను గవర్నమెంట్ జాబ్ సాధించాలి, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి. గవర్నమెంట్ జాబ్ కోసం నేను ఫస్ట్ టైం అప్లై చేశాను, రాలేదు. మళ్ళీ సెకండ్ టైం అప్లై చేశాను, రాలేదు. మూడోసారి కూడా అప్లై చేశాను. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మాకు డిస్టిక్ వైడ్గా కొన్ని పోస్టులు వదులుతారు. ఆటోమేటిక్గా నేను first time, second time, third time అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా దాదాపు నేను జాబ్ సెక్టర్ పైనే చూద్దాం చేద్దామని చెప్పేసి ఉన్నాను. కానీ జాబ్ లేదు గవర్నమెంట్ సెక్టర్లో. నెక్స్ట్ ఆప్షన్ అదేంటంటే కన్నా నేను ఒక ఓన్ క్లినిక్ పెట్టుకోవాలి. నేను ఒక ఓన్ క్లినిక్ పెట్టుకుంటే నాకంటూ ఒక బాధ్యతగా నేను ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక ఓన్ క్లినిక్ పెట్టుకుందామని చెప్పేసి నేను ఇంట్లో అడగలేనండి. ఎందుకంటే మా కండిషన్ చాలా పూర్ కండిషన్. ఎందుకంటే ఇప్పుడు ఒక క్లినిక్ రన్ చేయాలంటే ఒక ముప్పై లక్షలు కావాలి. నన్ను చదివినాకే దాదాపు పది లక్షల దాకా ఖర్చు అయింది. మా ఇంట్లో వాళ్ళు ఎంతో కష్టపడి చదివించారు. మళ్ళీ నాకు ఒక థర్టీ ల్యాక్స్ ఇవ్వండి క్లినిక్ పెట్టుకుంటాని ఏం మొహం పెట్టుకుని అడుగుతాను, అడగలేను కదా. అందుకోసం నేను ఒక లోన్ అప్లై చేశాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోన్ అప్లై చేశాను. ఆ లోన్ కూడా రిజెక్ట్ అయిపోయింది. నా సెకండ్ ఆప్షన్ కూడా రిజెక్ట్ అయిపోయింది. అడిగాను, ఎందుకు నా లోన్ రిజెక్ట్ అయిందని చెప్తే అడిగితే కన్నా వాళ్ళు అన్నారు, మీ దగ్గర ఎక్స్పీరియన్స్ లేదని చెప్పారు వాళ్ళు. మీరు వీలైతే కన్నా ఏదైనా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వర్క్ చేయండి, ఒక టూ త్రీ ఇయర్స్ వర్క్ చేశారంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది మీకు, దాన్ని బట్టి మేము లోన్ ఇస్తామని చెప్పి చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఇంకా నా థర్డ్ ఆప్షన్ ఏంటంటే కన్నా జాబ్ చేయడమే ఇంకా. ఎందుకంటే ఫస్ట్ ఆప్షన్ గవర్నమెంట్ జాబ్ లేదు, సెకండ్ ఆప్షన్ క్లినిక్ పెట్టుకోలేకపోయాను, థర్డ్ ఆప్షన్ జాబ్ చేసుకోవాలి ఇంకా. ఎందుకంటే నా దగ్గర డాక్టరేట్ ఉంది, నా దగ్గర రెజ్యూమ్ ఉంది అని రెజ్యూమ్ పట్టుకొని ఆటోమేటిక్గా నేను వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత బై గాడ్ గ్రేస్ ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు జాబ్ వచ్చింది. ఎందుకంటే నాకున్న merit eighty five percent merit ఉంది నాకు. ఆ మెరిట్ని బట్టి ఆటోమేటిక్ జాబ్ ఇచ్చారు.
అంటే నేను జాబ్లోకి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది జాబ్ అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే కొంతమంది మీలో కూడా జాబర్స్ ఉండొచ్చు. ఆ జాబ్లో నేను ఒక రెండు రకాల వర్క్స్ని గుర్తించాను. ఒకటి, టైం ఫ్రీడమ్ లేదు నాకు. దాదాపుగా వచ్చేసి నేను మోర్ దెన్ పది గంటలు పనిచేయాలి, టైం ఫ్రీడమ్ లేదు. నెక్స్ట్ వచ్చేసి బాసిజం, ఫుల్ బాసిజం ఉండేది. నేను చేసే వర్క్ ఏదైతే ఉందో డాక్టర్ డాక్టర్గా అక్కడ బాస్ ఉంటారు ఖచ్చితంగా. మనకంటే ఒక మేనేజ్మెంట్ ఉంటుంది కదా హాస్పిటల్లో, వాళ్ళు ఒక బాస్ లాగా బిహేవ్ చేసేవాళ్ళు. అసలు బాసిజం ఎక్కువ ఉండేది నాకు. టైం ఫ్రీడమ్ గురించి మాట్లాడితే కన్నా morning five hours, evening five hours, పది గంటలు పనిచేయాలి నేను. అసలు ఎక్కువ స్ట్రెస్ లెవెల్స్ ఉండేవి. బాసిజం గురించి మాట్లాడితే కన్నా దాదాపుగా వచ్చేసి నేను వర్క్ చేస్తున్న ఏదైతే జాబ్ సెక్టర్ ఉన్న హాస్పిటల్కి నేనున్న లివింగ్ ఏరియాకి దాదాపుగా వచ్చేసి పన్నెండు గంటలు జర్నీ. ఎందుకంటే మన లోకల్లో జాబ్లు వస్తాయండి, రావు కదా. అందుకోసం నేను వేరే స్టేట్కి వెళ్ళాను అనమాట. మా స్టేట్ నుండి వేరే స్టేట్కి వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత జాబ్ అయితే వచ్చింది. తర్వాత నేను వెళ్ళి రావాలంటే వన్ అవర్ అంటే వన్ డే పడుతుంది. Twelve hours twelve hours twenty four hours one day journey పడుతుంది. నేను ఒకవేళ ఏదన్నా ఎవరైనా ఎక్స్పైర్ అయ్యారన్నా వెళ్ళలేని పరిస్థితి, ఏదైనా శుభకార్యం ఉందన్నా కూడా అలా అలా వెళ్ళి అలా రావాలి. అటువంటి సిచ్యువేషన్ నేను ఉండేవాడిని. ఒకవేళ నేను ఒకరోజు లేటుగా వచ్చాను అనుకోండి, వాళ్ళు మేనేజ్మెంట్ ఉంటుంది కదా, హాస్పిటల్ మేనేజ్మెంట్, వాళ్ళు పిలిపించేసి నన్ను దబాయించేవాళ్ళు, తిట్టేవాళ్ళు. ఎందుకంటే మీరు ఇలా చేశారు అని చెప్పేసి వాళ్ళ బాసిజం కింద నలిగేవాడిని. అటువంటి క్రమంలో అండి బై గాడ్ గిఫ్ట్ ఈ ఫర్ ఎవర్ లివింగ్ ఆపర్చునిటీ నాకు ఎదురైంది. For ever living company opportunity చాలామందికి సోషల్ మీడియా ద్వారా వస్తుంది, కొంతమందికి కొంతమందికి పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ ద్వారా వచ్చి ఉంటుంది, కొంతమందికి వచ్చేసి కొన్ని యాప్ల ద్వారా తీసుకుంటారు ఈ ఆపర్చునిటీ. కానీ నాకు ఈ ఫర్ ఎవర్ లివింగ్ ఆపర్చునిటీ నా ఇంట్లో నుండి వచ్చింది. నా ఇంట్లో మా ఓన్ బ్రదర్ అండి, బాబా ఫక్రుద్దీన్ ముల్లా, ఆయన వచ్చేసి ఈ కంపెనీలో one of the storing manager. ఆయన నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆ రోజు డే వన్ ఈ Forever Living company opportunity విన్న తర్వాత నాకు కొంచెం అర్థమైంది. డే టూ విన్నాను, డే త్రీ విన్నాను. విన్న తర్వాత నిజంగంటే నేను ఏదైతే కోల్పోతున్నానో జాబ్ లైఫ్లో అవన్నీ ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలు ఉన్నాయి కదా అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే ఫర్ ఎవర్ లివింగ్ సెక్టార్లో ఇక్కడ టైం ఫ్రీడమ్ అనేది ఇక్కడ మెయిన్గా చూసుకుంటే కన్నా ఫ్లెక్సిబుల్ టైం అవర్స్, మనకి ఇష్టం ఇష్టం వచ్చిన టైంలో చేసుకోవచ్చు, ఫ్లెక్సిబుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ వన్ అవర్ లేకుంటే morning two hours, evening two hours, ఇలా ఫ్లెక్సిబుల్ అవర్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాస్ ఎవరు ఉండరు, మనకు మనమే బాస్, బాసిజం ఉండదు ఇక్కడ, ఓన్ బాస్ అనమాట మనం. నాకు ఆ రెండు పాయింట్స్ బాగా నచ్చాయి. ఎందుకంటే జాబ్ లైఫ్లో నేను ఆల్రెడీ ప్రీవియస్గా నేను అవి అనుభవించాను, కానీ ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో నాకు ఎక్కడ కూడా అవి కనిపించలేదు. అందుకోసం నాకు ఈ ఫర్ ఎవర్ లివింగ్ ఆపర్చునిటీ నచ్చింది. తర్వాత నేను ఇక్కడ ఒక డెసిషన్ తీసుకున్నాను. డెసిషన్ ఇది వెరీ వెరీ పవర్ఫుల్ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ కూడా మనకు. డెసిషన్ తీసుకోవడం వల్ల నేను ఈరోజు ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీలో వన్ ఆఫ్ the మేయర్గా ఉంటున్నాను. డెసిషన్ ఏంటంటే కన్నా టూ సీసీ టర్న్ ఓవర్. ఎప్పుడైతే నేను టూ సీసీ టర్న్ ఓవర్ని కంప్లీట్ చేసుకున్నానో ఈ కంపెనీలో నాకు అసిస్టెంట్ సూపర్వైజర్ పొజిషన్ వచ్చింది. ఈ అసిస్టెంట్ సూపర్వైజర్ పొజిషన్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ నాకు Forever Living company sponsoring rights ఇచ్చింది. టీం వర్క్, టీం ద్వారా ఆటోమేటిక్ టీం వర్క్ ద్వారా నేను ఎంతోమందికి ఆటోమేటిక్గా ఈ కంపెనీ అవకాశం ఇస్తూ కల్పిస్తూ ఆటోమేటిక్గా ముందుకెళ్తూ ఈ కంపెనీలో సూపర్వైజర్ అయ్యాను. నేను అసిస్టెంట్ సూపర్వైజర్ ఉన్నప్పుడు దాదాపు వచ్చి పదహైదు వేల రూపాయలు తీసుకున్నాను ప్రతి నెల. నెక్స్ట్ వచ్చేసి నేను సూపర్వైజర్ అయినప్పుడు ముప్పై ముప్పై ఐదు వేలు తీసుకున్నాను. నెక్స్ట్ చూసుకుంటే అసిస్టెంట్ మేనేజర్ అయ్యాను ఈ కంపెనీలో. నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళాను, అప్పుడు డెబ్బై వేలు దాకా తీసుకున్నాను. నెక్స్ట్ ఈ కంపెనీలో మేనేజర్ అయ్యాను, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, రెండు లక్షల నలభై వేలు తీసుకున్నాను. ఇప్పుడు స్టిల్ మేనేజర్గా ఉంటున్నాను అండి ఈ కంపెనీలో. దాదాపు వచ్చేసి ప్రతి నెల కూడా లక్ష నుండి రెండు లక్షల దాకా తీసుకుంటున్నాను ప్రతి నెల కూడా. అంటే నా లైఫ్ కంప్లీట్గా చేంజ్ చేసుకున్నాను ఈ ఆపర్చునిటీ ద్వారా. ఇది మాత్రమే కాకుండా ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ ద్వారా ఇప్పటి వరకు నేను ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నాను, నలభై ఐదు లక్షలు. తర్వాత చూసుకుంటే కానీ ఈ కంపెనీలో మిలియనీర్ క్లబ్లో మెంబర్ అయ్యాను. మిలీనియర్ క్లబ్, మిలీనియర్ క్లబ్ అంటే ఎవరైతే సంవత్సరం మొత్తం మీదుగా నీతిగా నిజాయితీగా పది లక్షలు సంపాదిస్తారో వాళ్ళను మిలీనియర్ అంటారు. ఆటోమేటిక్గా దాంట్లో కూడా వచ్చాను నేను. నెక్స్ట్ చూస్తే కానీ ఈ కంపెనీ ద్వారా నాకు ఒక డ్రీమ్ ఉండేది, ఫోర్ వీలర్ కార్ తీసుకోవాలి. అది కూడా ఫుల్ఫిల్ చేసుకున్నాను పదమూడు లక్షలు పెట్టి కార్ కూడా తీసుకున్నాను, ఓన్ కార్. నెక్స్ట్ చూస్తే కన్నా ఈ కంపెనీ ద్వారా ఎన్నో ట్రిప్స్ అచీవ్ అయ్యాను నేను, డొమెస్టిక్ ట్రిప్స్ అంటే ఫ్లైట్ జర్నీ చేశాను. దాదాపుగా వచ్చేసి పదహైదు ఫ్లైట్ జర్నీ చేశాను, ఫిఫ్టీన్ ఫ్లైట్ జర్నీస్. నాకు అప్పటి వరకు తెలియదండి ఫ్లైట్స్ అంటే ఎన్ని రకాలు ఉంటాయని చెప్పేసి. యాక్చువల్లీ నేను అనుకున్నాను ఫ్లైట్ అంటే ఏదో పోతుంటుంది గాల్లో కదా అదే అనుకున్నాను. దగ్గర పోతుంటే కన్నా నేను క్యాప్చర్ చేసుకున్న సంథింగ్ అటువంటి రోజులు నావి. కానీ నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు హైదరాబాద్లో, అప్పుడు నేను చూశాను అక్కడ ట్రూ జెట్ అంట, స్పైస్ జెట్ అంట, ఇండిగో అంట, ఎయిర్ ఏషియా అంట, అంటే రకరకాల ఫ్లైట్స్ ఉన్నాయి అక్కడ. అంటే నాకు అర్థమైంది అంటే ఫ్లైట్స్లలో కూడా ఎన్ని రకాలు ఉంటాయని చెప్పేసి. నిజంగా ఒక మంచి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నా ఇప్పుడు. ఫైవ్ స్టార్ అకామిడేషన్తో కూడిన లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఇన్ని రకాల ఇవన్నీ కూడా బెనిఫిట్స్ నాకు వచ్చాయంటే ఆ రోజు తీసుకున్న డెసిజన్ అనమాట. ఆ రోజు తీసుకున్న ఒక చిన్న డెసిజను ఈరోజు నాకు ఇన్ని రకాల బెనిఫిట్ తీసుకొచ్చి పెట్టింది. నిజంగంటే ఇటువంటి గొప్ప ఆపర్చునిటీ నాకు పరిచయం చేసిన మా బ్రదర్ బాబా ఫక్రుద్దీన్ గారికి, ఈ ఆపర్చునిటీ నాకు బాగా అర్థమయ్యేటట్టుగా క్లియర్గా చెప్పిన రాజేష్ సార్ గారికి హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నా అండి.